హాయ్ అండి, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మన మంత్రి గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారండి. సో ఈ అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తానండి. సో ఈ అప్డేట్లో ఫిర్యాదులను మనము ఎవరికి చేయాలి, అలాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మనము ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అని దాని గురించి చెప్పారు. అలాగే వీరికి మొదటి ప్రాధాన్యత అయితే ఉంటుందని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరికి ప్రాధాన్యత ఇస్తారు, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్కి అయితే సపోర్ట్ అయితే వస్తుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గ్రీన్స్ మాడ్యూల్ను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సచివాలయంలో ప్రారంభించారు. ఇళ్ల ఎంపికలో ఏమైనా సమస్యలు ఎదురైతే indiramma illu dot Telangana dot government dot ఇన్కు ఫిర్యాదు చేయాలని చెప్పేసి సూచించారండి. అంతేకాకుండా గ్రామాల్లో వచ్చేసి ఎంపీటీఓ, అలాగే పట్టణాల్లో వచ్చేసి మున్సిపల్ కమిషనర్ ద్వారా అధికారులకు ఫిర్యాదులు వెళ్తాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే మొదట ప్రాధాన్యత చూసుకున్నట్టయితే నివాస స్థలం ఉన్న వారికి ఇల్లు నిర్మిస్తామని చెప్పేసి చెప్పారండి. ఇంకా రెండవ దశలో స్థలంతో పాటు ఇల్లును నిర్మిస్తారని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా, అలాగే ఇంకేమైనా ఫిర్యాదులు చేయాలనుకున్నా సో మన మంత్రి గారు అయితే డైరెక్ట్గా ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈమెయిల్ ఐడి చూసుకున్నట్టయితే మనకు indiramma illu dot Telangana dot gov dot in. So ఈమెయిల్కి అయితే మీరు ఫిర్యాదులు అయితే చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనకు గ్రామాల్లో కానీ అలాగే పట్టణ లెవెల్లో కానీ ఎవరైతే అధికారులు ఉన్నారో ఎంపీడీఓ కానీ అలాగే మనకు కమిషనర్స్ కానీ వాళ్ళకైతే మెయిల్ అయితే వెళ్తాయి. వాళ్ళు మళ్ళీ వెరిఫై చేసి మీకైతే తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంతేకాకుండా ఇప్పుడు మొదటి విడతలో మనం చూసుకున్నట్టయితే ఎవరికైతే స్థలం అయితే ఉంటుందో వాళ్లకు ఇల్లు నిర్మిస్తారని చెప్పేసి చెప్తున్నారండి. అలాగే స్థలం లేని వారికి రెండో దశలో స్థలంతో పాటు ఇల్లు కూడా నిర్మిస్తారని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఈ అప్డేట్ నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.